అందరికీ నమస్కారం. మనసులు కలవని మనువు చివరి భాగం. నాకు ఎందుకంటే నేను ఈసారి చాలా బాగా ప్రిపేర్ అయ్యాను. డైలీ ఎగ్జామ్ రాయటం, ఇంట్లో వాళ్ళతో ఫోన్ మాట్లాడటం, నెక్స్ట్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవ్వటం రొటీన్గా మారిపోయింది. రేపు కంప్యూటర్స్ ఎగ్జామ్ అనగా నైట్ మాకు చాలా డౌట్స్ వచ్చాయి. ఆ టైంకు బావ రాలేదు కదా, అందుకే ఫోన్లో ముగ్గురికి సబ్జెక్ట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆ ఎగ్జామ్ మొత్తం మా ముగ్గురికి బావే గుర్తొచ్చాడు. ఎందుకంటే ప్రతి క్వశ్చన్ బావ ఎక్స్ప్లెయిన్ చేసిందే కదా అని ఎగ్జామ్లో కంప్యూటర్ ఎగ్జామ్ చింపేశాం అనుకోండి. ఎగ్జామ్ అయిపోయాయి. ఆ రోజు హాస్టల్లోనే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేశాను. నెక్స్ట్ డే మావయ్య నన్ను తీసుకువెళ్ళటానికి కారు తీసుకొని వచ్చాడు. వాళ్ళిద్దరినీ బస్ ఎక్కించి మేము ఇంటికి వెళ్ళిపోయాం. హాలిడేస్లో కొన్ని డేస్ ఇంటికి వెళ్ళి వచ్చి ఏదైనా కంప్యూటర్ కోర్సులో జాయిన్ అవుదాం అనుకున్నాను. ఆ విషయం నాన్నని అడిగితే సరే ముందు ఏ కోచింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎన్ని డేస్ కోర్సు ఉంటుందో కనుక్కో, మళ్ళీ నువ్వు ఇక్కడికి వచ్చి వెళ్ళేసరికి క్లాసెస్ స్టార్ట్ అవుతే కష్టం కదా అన్నారు. నేను కోర్స్ తీసుకోవాలి అనుకున్నాను, కానీ ఎలాంటి కోర్స్ తీసుకోవాలో డిసైడ్ అవ్వలేదు. అందుకే ఆ రోజు బావతో మాట్లాడి డిసైడ్ అయ్యాక ఇంటికి వెళ్ళి రావాలి అనుకున్నాను. మా ఫ్రెండ్స్కి ముందే చెప్పాను, కానీ వాళ్ళు డిగ్రీ అయ్యాక తీసుకుంటాం, ఇప్పుడే వద్దు అన్నారు. బావ వచ్చాక అందరం కలిసి డిన్నర్ చేసాం. అత్త మామ పడుకోవడానికి వెళ్ళిపోయారు. నేను బావ కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నాం. ఆ మాటల్లోనే బావను అడిగాను కోచింగ్ గురించి. తను వద్దు అంటాడేమో అనుకున్నాను, కానీ ఏమనలేదు. ఏ కోర్స్ తీసుకుంటే ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయో, ఎలాంటి వాటికి ఇప్పుడు ట్రెండ్ ఉందో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి అందులో the best select చేశాడు. నేను టూ కోర్సెస్ సెలెక్ట్ చేసుకున్నాను, కానీ నేను సెలెక్ట్ చేసుకున్న కోర్సెస్ ఇంటికి చాలా దూరంలో ఉన్నాయి. ఇంకా అంత దూరం డైలీ వెళ్ళటం, మళ్ళీ ఒక్కదాన్ని అవడంతో వేరేవి తీసుకుందాం అనుకున్నాను. కానీ బావ అవి మా ఆఫీస్ దగ్గరనే ఉంటాయి, ఎలాగో డైలీ నేను వెళ్తాను కదా, నిన్న అన్నీ చెప్పి నెక్స్ట్ డే నన్ను ఇన్స్టిట్యూట్కి తీసుకొని వెళ్ళాడు. ఆ రోజు లీవ్ పెట్టాడు ఆఫీస్కు. ఆ ఇన్స్టిట్యూట్లో వారం రోజుల్లో క్లాసెస్ స్టార్ట్ అవుతాయి అన్నారు. అందుకే ఆ రోజు ఈవినింగ్ ఇంటికి వెళ్ళి ఫోర్ ఫైవ్ డేస్ ఉండి సిటీకి వచ్చేసాను. డైలీ ఇన్స్టిట్యూట్కి నేను బావ కలిసి వెళ్ళి వచ్చేవాళ్ళం. మేమిద్దరం బాగానే క్లోజ్ అయ్యాము. నాతో డైలీ కొంచెం కోడింగ్ చేయించేవాడు. అప్పట్లో బావ గురించి తెలియక వాడితో ఎక్కడికి వెళ్ళాలన్నా నాకు చిరాకు వచ్చేది. కానీ ఏంటో నాకు ఈ మధ్య బావ ఎలా ఉన్నా కూడా బాగానే కనిపిస్తున్నాడు. వైబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి మన అవని పాపకు. తన ఆఫీస్లో అందరికీ నన్ను పరిచయం చేశాడు. వాళ్ళు కూడా నాతోని త్వరగానే కలిసిపోయారు. అందరూ అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉండేవాళ్ళు. అప్పట్లో బావతో బయటికి వెళ్ళి ఏమైనా తెమ్మంటే వస్తే నువ్వురా, లేదంటే నేను ఒక్కదాన్నే వెళ్తాను అనేదాన్ని అత్తతో. కానీ ఇప్పుడు నాకేమైందో తెలియదు, ఏ చిన్న పనికైనా బావతోనే వెళ్ళాలి, ఎప్పుడు బావతోనే ఉండాలి అనిపిస్తుంది. అప్పట్లో తులసి చెప్పినవి అన్నీ నా లైఫ్లో ఇప్పుడు జరుగుతున్నాయి ఏంటి? అమ్మో, కొంపదీసి ఇది లవ్ కాదు కదా? కాదు కాదు, ఇది మరి షాక్ అయిన తర్వాత హ్యాపీఫీల్ అయ్యాడు. ప్లే ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడమే ఎక్కువ. కావాల్సినవన్నీ ఇంటికి తీసుకెళ్ళాం. అప్పటికి అత్త మా మాకు కాల్ చేసింది. లేట్ అయింది కదా, అత్తమామకు చెప్పి ఇంట్లో అందరికీ కాల్ చేయని చెప్పాను. ఆ రోజు నాకు అసలు నిద్ర పట్టలేదు. ఆ కోర్సులో కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఉన్నాయి. ఇక హాలిడేస్ మొత్తం నా కెరీర్ బిల్డ్ చేసుకోవడానికే యూస్ చేసుకున్నాను. కాలేజీ స్టార్ట్ అయ్యాక మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోయాను. చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ కలిసేసరికి రచ్చరచ్చ చేసేసాం. ఇన్ని డేస్ ఇంటి దగ్గర బాగా అలవాటు అయ్యాక మాకు హాస్టల్లో ఉండటం కష్టంగా అనిపించింది. డిగ్రీ ఫైనల్ ఇయర్ కదా, కొంచెం గట్టిగా చదువుతున్నాం. మాది కొంచెం మంచి నేమ్ ఉన్న కాలేజ్, అందుకే క్యాంపస్ సెలక్షన్ ఉన్నాయని చెప్పారు. వాటి కోసం మేము డైలీ చాలా కష్టపడే వాళ్ళము. బావ కూడా తనకి తెలిసినవి మాకు చెప్పేవాడు. సెలక్షన్ డే రానే వచ్చేసింది. ఇది అన్ని ఎగ్జామ్స్లా లైట్ తీసుకునేది కాదు కదా, అందుకే కొంచెం టెన్షన్గా ఉంది. అన్ని టెస్టులు అయ్యేసరికి ఈవినింగ్ అయ్యింది. అప్పటికే మా ఫ్రెండ్స్ ఫస్ట్, సెకండ్ రౌండ్స్లో వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఎంతో టెన్షన్ తర్వాత రిజల్ట్ వచ్చింది. నేను మంచి నేమ్ ఉన్న ఎంఎన్సీ కంపెనీకి సెలెక్ట్ అయ్యాను. ప్యాకేజ్ కూడా బాగుంది. ఇక ఆ రోజు నాకు కాళ్ళు భూమి మీద ఆగలేదు. అసలు ఎప్పుడు అనుకోలేదు కదా నేను జాబ్కి సెలెక్ట్ అవుతాను అని. మా ఫ్రెండ్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నైట్ బావ వచ్చి ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇంట్లో కూడా అందరూ ఫుల్ హ్యాపీ. మా అమ్మ నాన్నమ్మ అయితే షాక్ అయ్యారు. అలా హ్యాపీగా డిగ్రీ ఫైనల్ ఫైనల్లో ఫైనల్ డేస్ గడిపేస్తున్న నాకు ఒకరోజు నా మీద పిడుగుపడ్డ వార్త తెలిసింది. అదేంటంటే ఆ రోజు నేను అత్తకు కాల్ చేశాను. ఇప్పుడే మన ఊరి సుబ్బారావు వచ్చి వెళ్ళాడు. బావ కోసం ఒక మంచి సంబంధం తెచ్చాడు అని చెప్పింది. అంతే, నాకు నా చుట్టూ ఉన్న ప్రపంచం ఆగిపోయినట్లు అనిపించింది. అవునా, నువ్వేమన్నావత్తా అన్నాను. నాదేముందే, మీ మామను బావను అడగాలి అని చెప్పాను. సరే మామతో ఫోన్లో మాట్లాడతాను అని వెళ్ళిపోయాడు అని చెప్పింది. చాలా బాధేసింది. అప్పటికే మా ఫ్రెండ్స్ చెప్తూనే ఉన్నారు, మీ బావకు నువ్వు ఇష్టమేనా, కనుక్కో కనుక్కో అని. ఇప్పుడు నేను వెళ్ళి అడిగితే ఒకవేళ బావ నో అంటే, లేక మ్యారేజ్ ఆగిపోయిన అమ్మాయితో మా అబ్బాయికి పెళ్ళి ఎందుకు అని అత్తమామ అంటే మా రెండు ఫ్యామిలీస్కు గొడవ అవుతుంది. అమ్మో, దానికంటే చెప్పకుండా ఉండటమే బెటర్ అనుకొని నా మనోవేదనను మనసులోనే ఉంచుకున్నాను. డిగ్రీ ఎగ్జామ్స్ అయిపోయాయి. మా ఫ్రెండ్స్ అందరూ ఒక టూ త్రీ డేస్ హాస్టల్లోనే ఉండి ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ కలవటం కుదరదు కదా, అందుకు. హాస్టల్ నుండి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళాను. జాబ్ జాయినింగ్కు తక్కువ టైం ఉండటంతో ఇంటికి వెళ్ళాను. ఇంటి దగ్గర ఉన్నప్పుడే నాకు జాయినింగ్ లెటర్ వచ్చింది. కానీ పోస్టింగ్ అత్త వాళ్ళ ఇంటికి చాలా దూరంలో ఉంది. ఇక డైలీ అప్ అండ్ డౌన్ చేయడం అంటే కష్టమే కదా, అందుకే హాస్టల్లో జాయిన్ అవుదాం అనుకున్నాను. జాయినింగ్కి కొన్ని డేస్ ముందు అత్త వాళ్ళ ఇంటికి వచ్చి డాక్యుమెంట్స్ రెడీ చేసుకొని జాబ్లో జాయిన్ అయ్యాను.
స్టార్టింగ్లో నాకు చాలా భయం వేసినా బావ ఇచ్చిన మోటివేషన్తో తర్వాత బానే ఉంది ఆఫీస్లో. డైలీ ఆఫీస్కి వెళ్ళడం, ఇంట్లో వాళ్ళతో ఫ్రెండ్స్తో మాట్లాడటం రొటీన్ అయ్యింది. అప్పుడంటే నాకు సిటీలో ఏం తెలియకపోవటం వల్ల అత్త వాళ్ళే వచ్చేవారు. కానీ ఇప్పుడు కొంచెం ఐడియా ఉంది కదా, అందుకే నేనే వెళ్ళేదాన్ని అత్త వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు. బావ డైలీ ఫోన్లో ఏదో ఒక విషయంలో మాట్లాడుతూ ఉన్నా సరే వీక్లీ వన్స్ అయినా హాస్టల్ దగ్గరికి వచ్చేవాడు. ఒకరోజు ఆఫీస్కు రెడీ అవుతుంటే నాన్న కాల్ చేసి మామయ్య నీకు గగన్కు పెళ్లి సంబంధం గురించి అడిగాడు. ఇప్పుడు కూడా నీ ఇష్టం ఉంటేనే చేద్దామన్నాడు. ఫోర్స్ ఏం లేదు, బాగా ఆలోచించుకో. ఎందుకంటే మళ్ళీ బయట వాళ్ళైతే మొదటి సంబంధంలాగా ఏమన్నా అయితే ఈసారి మనం తట్టుకోలేము. అలానే జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఆ సంబంధం గురించి మన గురించి మాట్లాడుతూనే ఉంటారు. అందుకే నేను మావయ్య నీకు పెళ్లి చేయాలి అనుకుంటున్నాం, మీకు ఇష్టమైతేనే అన్నాడు. నేను ఇష్టం కాదో చెప్పకుండా నాన్న చెప్పిన వెంటనే బావను అడిగారా నాన్న ఏమన్నాడు అన్నాను. ఇంకా అడగలేదు, నీతో మాట్లాడాక అడుగుదామని ఆగాను అన్నాడు. సరే నాన్న నీ ఇష్టం అని చెప్పి బావ నాతో పెళ్ళికి ఒప్పుకుంటాడా? ఏ అబ్బాయి అయినా కూడా మొదటి వద్దు అన్న అమ్మాయిని మళ్ళీ పెళ్ళికి ఓకే అంటే ఎలా ఒప్పుకుంటాడు? ఎంత ఒక ఇంటి వాళ్ళైనా సరే. బావ తన అభిప్రాయం ఏం చెప్తాడో చూద్దాం అనుకొని ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఆఫీస్లో కూడా మొత్తం బావ గురించి ఆలోచనలే. ఊ అంటాడా ఊహు అంటాడా అని. సాయంత్రానికి బావ కాల్ చేసి నేను నీతో మాట్లాడాలి అన్నాడు. అప్పటి వరకు ఆ మాట కోసమే వెయిట్ చేస్తున్న నేను వెంటనే ఎప్పుడు ఎక్కడ అని ఆత్రంగా అడిగాను. రేపు మార్నింగ్ బాబా టెంపుల్కి రా, అక్కడ మాట్లాడుకుందాం అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఎప్పుడు ఎంతో హుషారుగా ఉండే బావ చాలా డల్గా మాట్లాడాడు. అసలు బావకు ఈ పెళ్లి సంబంధం అంటే ఇష్టం లేదా ఏంటి అని అనుకోని ఎందుకో నా మనసు చిన్నగా మూలిగినట్టు అనిపించింది. ఏదైతే అదే అయ్యింది అని దేవుడి మీద భారం వేసి వెళ్దాం అని డిసైడ్ అయ్యాను. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ లేచి అసలు ఏం పడుకుంటేగా టకాటకా ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా బావ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను. సరిగ్గా రెండు గంటల తర్వాత బావ కాల్ చేసి నేను స్టార్ట్ అయ్యాను, ఇంకో ట్వంటీ మినిట్స్లో నువ్వు స్టార్ట్ అయ్యి టెంపుల్ దగ్గరికి రా అని చెప్పి కాల్ కట్ చేశాడు. అర్థం చేసుకోండి నేను ఎంత ఎర్లీగా రెడీ అయ్యి వెయిట్ చేస్తున్నానో బావ కోసం. నేను వెళ్ళేసరికి బావ టెంపుల్ ఎంట్రన్స్లో నా కోసం వెయిట్ చేస్తున్నాడు. ఎందుకో ఎప్పుడు నాకు బావతో మాట్లాడినా పోట్లాడినా రాని భయం ఈరోజు బావను చూస్తూనే వస్తుంది. ఆటో దిగి గట్టిగా ఊపిరి పీల్చుకొని బావ దగ్గరకు వెళ్ళాను. దర్శనం చేసుకుని వచ్చాక మాట్లాడుకుందాం రా అని చెప్పి తీసుకువెళ్ళాడు. ఆగమాగం అంగడికి పోతూ ఉంటే అరటి అరటి చెట్టు అడ్డొచ్చినట్టుంది నా కథ. ఆ రోజు టెంపుల్లో ఫుల్ రష్ ఉన్నారు. దర్శనం అయ్యేసరికి కనీసం రెండు మూడు గంటలు పట్టేటట్టు ఉంది. నాకు క్షణం ఒక యుగంలా గడుస్తుంది. మా బావ మాత్రం చాలా నార్మల్గా ఉన్నాడు.
చాలాసేపటికి దర్శనం అయ్యింది. గుడిలో చెట్ల కింద కూర్చొని ప్రసాదం తిన్నాం. ఇద్దరి మధ్య మౌనం. ఇక బావ మాట్లాడటం స్టార్ట్ చేశాడు. అవని, నీకు తెలుసు కదా మనం ఇప్పుడు ఎందుకు మీట్ అయ్యామో. నీకు ఇష్టమైతేనే చెప్పు. ఎవరో చెప్పారు, ఏదో అంటారు అన్నారు అలాంటివి కాకుండా నీకు ఏం చెయ్యాలి అనిపిస్తే అదే చెయ్యి. తెలిసిన సంబంధం, బావ బాగా చూసుకుంటాడు, మంచోడు అని నన్ను చేసుకోకు. నీకు నేను ఇంట్లో ఎలా ఉంటానో మాత్రం తెలుసు. బయట ఎలా ఉంటానో తెలియదు కదా. నీకు నేనంటే ఇష్టం ఉంటే, నా మీద నమ్మకం ఉంటేనే ఎస్ చెప్పు, లేదా నో చెప్పు. ఈ విషయం నేను ఇంట్లో వాళ్ళకు చెప్పను. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్తాను అన్నాడు. ఇన్ఫ్యాక్ట్ మనం ఈరోజు మీట్ అవుతున్నాం అన్న విషయం ఎవరికీ తెలీదు. నేను బావ వైపే చూస్తున్నాను. ఏమనుకున్నాడో ఏమో, ఏమైనా చెప్పాలా లేదా అడగాలా అన్నాడు. నేను రెండిటికి తల నిలువుగా అడ్డంగా ఎటు పడితే అటు ఊపేసి మాట్లాడటం స్టార్ట్ చేశాను. నీకు ఈ పెళ్ళంటే ఇష్టమేనా అని. అవును అన్నాడు. మనసు కొంచెం కుదుట పడింది. మామ కూతురు అని ఒప్పుకుంటున్నావా, లేక పెళ్ళి ఆగిపోయింది మా మామకు ఇంకో పెళ్లి చేయటం కష్టం అని చేసుకోవాలి అనుకుంటున్నావా అన్నాను. చురుగ్గా నా వైపు చూసి అవేవి కావు, ప్రేమతో చేసుకుందాం అనుకుంటున్నాను అన్నాడు. ప్రేమ అనే మాట దగ్గరే ఆగిపోయాను నేను. ఇక ఏం వినిపించలేదు, కనిపించట్లేదు. ఎంతసేపటికి నేను మాట్లాడకపోయేసరికి బావ నన్ను తిట్టాడు. ఏమన్నావు బావా అన్నాను. కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి తీసుకొని నేను నిన్ను ప్రేమిస్తున్నాను అవని అన్నాడు. నేను మేము ఎక్కడ ఉన్నామో అన్న విషయం కూడా మర్చిపోయి బావను సైడ్ హగ్ చేసుకున్నాను. ఏమైంది అన్నాడు. నేను అలానే బావని గట్టిగా పట్టుకొని ఏమీ లేదన్నాను. చెప్పడం స్టార్ట్ చేశాడు. నాకు చిన్నప్పటి నుండి నువ్వంటే ఇష్టమే. కానీ అది ఎప్పుడు ప్రేమగా మారిందో తెలీదు. ఊరి వదిలి సిటీ వెళ్ళాక ఎప్పుడు నీ గురించి ఆలోచనలే. ఎప్పుడు నీతోనే మాట్లాడాలని అనిపించేది. నేను ఊరిలో ఉంటేనే కుదురుగా ఉందని నువ్వు నేను వెళ్ళిపోయాక ఏం చేస్తావో అని మా ఫ్రెండ్స్ని కనిపెడుతూ ఉండమన్నాను. నువ్వు ఏడుస్తే నేను చూడలేను. అలానే నీ ఏడుపుకు నేను కారణం అయితే అస్సలు తట్టుకోను. అలాంటిది మీ ల్యాబ్ లెక్చరర్ నిన్ను ఏడిపించావని నువ్వు ఆ రోజు మొత్తం ఏడ్చావు. నాకు అది ఇంకా గుర్తుంది. అందుకే నువ్వు ఇంటికి వెళ్ళాక వాడిని నా హ్యాండ్ టెస్ట్ చూపించాను. నువ్వు నాతో అలా మాట్లాడుతూ ఉంటే, పోట్లాడుతూ ఉంటే ఏదో సరదాగా మాట్లాడుతున్నావు అనుకున్నాను. కానీ నేనంటే నీకు ఇష్టం లేదు అని అప్పుడు తెలుసుకోలేకపోయాను. నువ్వు నాతో పెళ్ళి వద్దు అన్నప్పుడు ఎంతో బాధపడ్డానో అమ్మకు మాత్రమే తెలుసు. ఎందుకంటే నేను నిన్ను ప్రేమించే విషయం మొదటిగా తెలిసింది అమ్మకే. నేను బాధపడుతుంటే చూడలేక, నీకు ఇష్టం లేకుండా నాతో పెళ్లి చేయలేక అమ్మ చాలా మనోవేదనకు గురయ్యింది. నీకోసం నాకు ఇష్టం లేకున్నా సరే వేరే కంట్రీస్లో పోస్టింగ్ ఉండే కంపెనీస్ మాత్రమే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యాను. వాటికి సెలెక్ట్ అయ్యాక నువ్వు నాతో పెళ్ళి వద్దు అంటే నా కెరీరు, నా లవ్కు ఏం వాల్యూ లేదనిపించింది. నువ్వు అనుకోవచ్చు ఇవన్నీ ఇప్పుడు చెప్పే బదులు అప్పుడే చెప్తే అయిపోయేది కదా అని. నాకు అప్పుడు నీ కళ్ళల్లో నా మీద కనిపించే ప్రేమ అప్పుడు కనిపించలేదు, అందుకే చెప్పలేదు. I love you Avani, forever and never అని చెప్పి నన్ను గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఎంతసేపు ఒకరి కౌగిలిలో ఒకరు ఉన్నామో తెలీదు. గుడిలో గంటలు మోగుతూ ఉంటే దూరం జరిగి ఇంకోసారి దేవుడి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళి ఇంట్లో వాళ్ళందరికీ మా పెళ్ళి ఇష్టమే అని చెప్పాము. అందరూ చాలా సంతోషపడ్డారు. మా అత్త అయితే నన్ను పట్టుకొని గిరగిర తిప్పేసింది. ఇంకో పది రోజుల్లో మంచి ముహూర్తం అనడంతో ఎంగేజ్మెంట్ లేకుండానే డైరెక్ట్ పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేశారు. నేను బావ చాలా చాలా షాపింగ్ చేసేసాం. పెళ్లి రోజు రానే వచ్చింది. అసలు కనీసం కలలో కూడా నా పక్కన ఊహించుకున్న వ్యక్తితో నా పెళ్ళి అవుతుంది, అది కూడా నా ఇష్టపూర్వకంగా. ఆ రోజుతో అవని గగన్లు అవని గగన్గా మారిపోయారు. గాలి కూడా వాళ్ళ మధ్య దూరడానికి చోటు లేకుండా.